రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. Welcome to Shiva Agri Clinic YouTube channel. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనము నిజామాబాద్ జిల్లా వెంపల్లి గ్రామము ముక్కల్ మండల కేంద్రంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి తేలు నర్సైనటువంటి రైతు ఉన్నాడు. ఈ రైతు వచ్చేసి gayathri seeds వారి సిగ్మాకు సంబంధించినటువంటి వెరైటీకి సంబంధించినటువంటి రీసెర్చ్ వెరైటీకి సంబంధించినటువంటి వరిని సాగు చేసి ఇక్కడ చూసినట్టయితే కుప్పని అంటే పంటను నూర్పడం జరిగింది. దాదాపుగా ఒక ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడిని తీసుకోవడం జరిగిందని చెప్తున్నాడు. అదేవిధంగా గత వారం పది రోజుల నుంచి కురిసినటువంటి భారీ వర్షాలకు సైతం ఈ gayathri seeds వారి సిగ్మా అనేటువంటి వెరైటీకి సంబంధించిన రీసెర్చ్ వెరైటీ అనే వరి చాలా బ్రహ్మాండంగా పెరిగింది. క్రితం నేను సాగు చేసినటువంటి రకరకాల vari sagu కన్నా ఈ యొక్క సిగ్మా వెరైటీ మాత్రం మంచి దిగుబడులు వచ్చాయని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాడు. మరి gayathri seeds వారి సిగ్మాని ఏ విధంగా సాగు చేశాడు, తన సాగు అనుభవాలు అయితే ఈరోజు ఈ వీడియోలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
చెప్పండి సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
మేము పది నేను తెలిసిన నుంచి నాకు పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నాను.
పదిహేను సంవత్సరాల నుంచి.
అవును.
ఏమేమి పంటలు పండిస్తారు సార్ మీరు?
వరి పండిస్తాం, మక్క, పసుపు, సజ్జలు, జొన్నలు.
ఓకే ఓకే. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా అంటేగానే మొత్తం వరికి ప్రత్యేకమైన కేంద్రం అని చెప్తుంటారు.
అవును.
మీరు ఎన్ని ఎకరాల్లో vari sagu చేస్తుంటారు సార్ ఇక్కడ?
నాకు నాలుగు ఎకరాలు ఉంది vari sagu.
నాలుగు ఎకరాలు vari sagu చేస్తుంటారు.
అవును.
ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఈ gayathri seeds వారి సిగ్మాకు సంబంధించినటువంటి ఈ ఇంప్రూవ్డ్ paddy వెరైటీని సాగు చేస్తారు కదా, దీని గురించి ఎట్లా తెలుసుకున్నారు మీరు ఇన్ఫర్మేషన్?
అవును. మాకు కంపెనీ వాళ్ళు చెప్పారు ఇట్లా నలభై నుంచి యాభై సంచులు దిగుబడి వస్తుంది ఒక ఎకరాకు అంటే ఒక సంవత్సరం పెట్టినాము. ఇప్పుడు మ్యాక్సిమం పెట్టబట్టి పది సంవత్సరాల ఇదే వెరైటీ.
ఇదే వెరైటీ చేస్తారా?
మ్యాక్సిమం ఒక రెగ్యులర్ కస్టమర్లు ఉన్నారు మాకు ఈ అడ్ల కొరకు. బాల్కొండలో కిసానారు కానీ, బసాపూర్ కానీ, మా వేంపల్లి కానీ మ్యాక్సిమం ఒక వంద రెండు వందల మంది కస్టమర్లు ఉన్నారు ఇంటికి వచ్చి తీసుకుపోవడానికి.
ఇదే సిగ్మా ఇదే సిగ్మా సాగు చేస్తారు.
ఇదే సిగ్మా సాగు చేస్తారు.
ఓకే. ఈ gayathri seeds వారి సిగ్మా సాగు చేస్తున్నామని చెప్తారు కదా పది సంవత్సరాల నుంచి, మీకు ఒక ఎకరానికి ఎంత వస్తుంది దిగుబడి మీకు మంచిగా?
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వస్తుంది.
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల్.
అవును.
ఓకే. ఇది మీరు సాగు చేస్తున్నారు కదా, ఒక ఎకరానికి విత్తనం ఎంత సరిపోతుంది ఇది మరి?
ఒక ఎకరానికి పది కిలోల బస్తాలు రెండు వాడుతున్నాం.
పది కిలోల బస్తాలు ఒక ఎకరాకి రెండు వాడుతున్నారు. ఓకే. నార్మడి ఎట్లా తయారు చేసుకుంటారు మీరు?
నార్మల్లీ మేము రోటివేటర్ కొట్టిస్తాము. రోటివేటర్ కొట్టించిన తర్వాత లెవెల్ చేసి ఇరవై కిలోల అడ్ల నలికేస్తాము పల్చంగా.
ఓకే. ఎన్ని రోజు ఎన్ని రోజుల నారు పెడుతున్నారు మీరు వరి నారు?
ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో నారేస్తాము.
ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు రోజుల నా.
నారేస్తాము.
ఓకే. పెట్టినప్పుడు ఈ వెరైటీకి సంబంధించిన నారు ఎన్ని నారు పెడితే మనకి మంచిగా వస్తుంది?
ఒకటి రెండు ఒకటి రెండు పిలకలు పెడతాము.
ఒకటి రెండు ఒకటి రెండు కూలీల ద్వారానే పెడుతున్నారా?
కూలీలే.
కూలీల ద్వారా పెడతారు.
అవును.
ఓకే. పెడుతున్నప్పుడు పిలకలు ఎట్లా వస్తున్నాయి సార్ మనకి? ఇది
మాకు పిలకలు ముప్పై ఐదు నుంచి నలభై పిలకలు అట్లా వస్తాయి.
ముప్పై నుంచి నలభై పిలకలు కనిపిస్తున్నాయా?
అవును. అవును.
ఓకే, మరి ఈసారి సాగు చేసినట్టు చాలా వరకు అయితే వరిలో ఓ పది పదిహేను రోజుల కింద నుంచి బాగా వర్షాలు వచ్చినాయి కదా సార్, చాలా వరకు వరి మొత్తము నేల రాలిపోయింది, చాలా పంటలు అయితే మొత్తం తడిచిపోయినాయి. మరి ఈ సిగ్మా ఎట్లా ఉంది సార్ ఇది?
ఈ సిగ్మా తట్టుకున్నది, వర్షాలకు తట్టుకున్నది. మాకైతే పర్వాలేదు, ఎప్పటిలాగా నచ్చినాయి అట్లా.
నేల రాలేదా ఏమి మొత్తం వంగిపోలేదా?
రాళ్ళే అస్సలు అంగలేదు.
ఓకే, ఇప్పుడు మీరు ఇది కోస్తారు కదా, హార్వెస్ట్ చేస్తారు కదా, కొన్ని ఏంటంటే హార్వెస్ట్కి అనుకూలంగా ఉండవు, హార్వెస్టర్లు వేసినప్పుడు చక్కగా రావు, మొత్తం తాలు గింజలు ఎక్కువ వస్తుంటాయి.
అవును,
ఇది ఎట్లా తాలు గింజలు ఏమైనా కనిపించినా మీకు ఇందులో?
మాకేం లేదు మరి, మాకైతే నీట్గా నచ్చుతున్నాయి.
గింజ మొత్తం నిండుతుందా లోపల?
ఆవు ఫుల్గానే ఉంది గింజ.
ఓకే, ఇది మరి మీరు సా దిగుబడి తీసుకుంటారు కదా, దిగుబడి తీసుకున్నప్పుడు మీకు బాగా ఈ వరి అనగానే కాండం తొలుచు పురుగు, అగ్గి తెగులు ఇవన్నీ ఎక్కువ గమనిస్తుంటారు.
అవును,
మరి దీంట్లో ఎట్లుంది ఈ సిగ్మా?
ఈ రకంలో మాత్రం అలాంటిది ఏం లేదు, తక్కువనుంది. మేము ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాల నుంచి పెడుతున్నాం కాబట్టి రెగ్యులర్ వర్షాకాలం కానీ వేసంగి కానీ ఎండాకాలం కానీ ఇదే వంట వాడుతున్నాము. రెండు రెండు సార్లు క్రాప్ ఎత్తున్నాం దీన్ని మేము.
మొత్తం సంవత్సరం మొత్తంలో సాగు చేసే వరిలో ఇదే చేస్తారు మీరు.
అవును అవును,
ఏం తెగులు ఏం కనిపిస్తలేదా?
ఏం తక్కువనే ఉంది మాకు, ఏం లేం లేవు అవి.
అగ్గి తెగులు ఇవన్నీ ఏం కనిపిస్తలేదు? కాండం తొలుచు పురుగు కూడా ఎక్కువగా వస్తుంది కదా?
అదే అంతేం లేదు. అప్పుడు చిన్నప్పుడు వస్తుంది కదా, మనం చిన్నప్పుడు ఒకసారి గుంట గంట గుల్కలు వేసుకుంటాం, త్రీ జీ బస్ పోతుంది.
అవును, దాంతో నడిచిపోతుంది.
అవును,
ఈ దీనికి ఎరువులు ఎక్కువ వాడుతున్నాయి, ఎట్లా ఏమేమి ఎరువులు వాడుతారు దీనికి సిగ్మాకి మీరు?
మేము ఎరువులు వాడము, ఇవి జీలుగలకి ఎత్తాము.
జీలుగా వేస్తారు ఫస్ట్, దాంతోనే నడుస్తుంది, అడుగు మందు లెక్క అదే పని చేస్తుంది.
అవును, అంతే, దాంతో నడుస్తుంది. అడుగు మందు వెళ్తాము కానీ జీలుగలకి ఎత్తే ఏంటంటే అది లఘుకి ఇక మన ఎరువు పోసినట్లుగా ఎట్లా
దాంతో జీలుగా వేసి మొత్తం అలా రూపిస్తారు.
రో రో కేజీలు కొట్టేసి దాని తర్వాత బీచ్ బీచ్ అల్లేసి వేసుడే ఉంటుంది అదే రోజుగా.
ఎరువులు పైపాటు ఎరువులు ఏం వేస్తారు దీని తర్వాత మనకి? గింజ పాలు పోసుకునే దశలో అయినా సరే మామూలుగా యూరియా వాడుతుంటారు.
యూరియా వాడతాము.
ఓకే, అంటే ఎరువులు తక్కువ వాడినా కానీ బాగానే పనిచేస్తుంది,
అవును, ఎరువులు తక్కువనే వాడాలి దీనికి ఇక.
ఎరువులు తక్కువనే వాడాలంటారు.
అవును
ఓకే, ఇంకొకటి వరైనా కానీ ఖచ్చితంగా నీళ్ళు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది పంటకి. ఇది ఎక్కువ నీళ్ళు ఎట్లా ఇస్తారు దీనికి?
అవును, నీళ్ళు ఎక్కువ ఉంటాయి
ఎట్లా పైపాటుగా ఎన్నిసార్లు తడలు ఇస్తారు?
ఇది దీనికి అట్లా ఉండదు కదా, కంటిన్యూ ఈ రోజు పెట్టినామంటే రేపటిదాకా నడుస్తుంది, రేపు బంద్ చేసుకుంటాం ఇక. మళ్ళీ మూడు రోజులు నాలుగు రోజుల దాకా నీళ్ళు వేయము ఇక.
ఓకే, అంటే కొన్ని వెరైటీ ఇప్పుడు ఈ వెరైటీ నీళ్ళు తక్కువ ఉన్నా కానీ తట్టుకొని పెరిగేటటువంటి రకమైన, ఎందుకంటే ఎండాకాలంలో కూడా vari sagu చేస్తారు కదా, ఆ టైంలో కొంతమందికి బోర్లలో నీళ్ళు చక్కగా ఉండవు.
అవును అవునవును అవును, తక్కువ ఉంటాయి కదా.
మరి అలాంటి టైంలో ఎట్లా పనిచేస్తుంది? మీరు సంవత్సరం పొత్తు సంవత్సరం మొత్తం వేస్తున్నామని చెప్తారు కదా, అట్లా అంటే నీళ్ళు తక్కువ ఉన్నా కానీ పనిచేస్తుంది.
లేదు, మా బాగానే ఉంది ఇదైతే. అవును, బాగానే ఉంది మాకైతే ఇది ఇప్పుడు. ఇప్పటికి వాటర్ వాటర్ సొల్యూషన్ తక్కువ ఉన్నా కానీ పని చేస్తుంది మాకు.
ఈ వరి వచ్చేసి ఎలాంటి దొడ్డు రకమా సన్న రకమా? ఇది సిగ్ దొడ్డు రకం.
దొడ్డు రకమే సిగ్మా. అవును,
ఓకే, ఇంకోటి ఎన్ని ఎన్ని రోజులకి హార్వెస్ట్కి రెడీ అవుతుంది మనకి?
మాకు ఇది మించు మించు ఒక వంద ఇరవై నుంచి ఒక వంద ఇరవై ఐదు రోజులు
హార్వెస్ట్కి ఒక వంద అంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల.
నూట మన చేతికి వచ్చేస్తుంది.
ఓకే సార్, మీరు చూసుకున్నట్టయితే మీరు నూర్పి వేసి కుప్పలు పోసిరు కదా ఇక్కడ.
అవును,
ఇప్పుడు దీన్ని ఎక్కడ ఎక్కడ అమ్ముతారు మీరు దీన్ని?
గవర్నమెంట్కి అమ్ముతున్నాం ఎఫ్సిఐకి.
ఎఫ్సిఐకి అమ్ముతారు.
అవును,
ఎట్లా పోతుంది కింటా ధరలు?
రెండు వేల అరవైలో అవుతుంది.
రెండు వేల అరవైలో పోతుంది. అంటే ఏ గ్రేడ్లో పోతుందా?
ఏ గ్రేడ్లోనే అవుతుంది, ఏ గ్రేడ్లోనే ఏ గ్రేడ్లోనే అవుతుంది.
అంటే తాళ్ళు గింజలు ఏం కనిపిస్తలేవు అసలు.
లేదు లేదు లేదు, అలాంటిది ఏం లేదు.
ఇంకొకటి సార్, ఈ gayathri seeds వారి సిగ్మా మీరు సాగు చేసారు కదా, ఈ గొలుసులు ఎట్లా పడుతున్నాయి, ఎట్లున్నాయి మనకు ఒక్కొక్క పిల్కకి ఒక్కొక్క చెట్టుకి?
అవును, ఒక్కొక్క పిలకకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ముప్పై ఎత్తు దాకా సుఖం ఉంది.
అంటే గొలుసుకి అన్ని గింజలు పడుతున్నాయా?
అవును, చూసినాం మేము, లెక్క పెట్టి చూసినాం.
అంటే లెక్క పెట్టి చూసిరా మీరు? మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు వస్తున్నాయా?
నాలుగు వందలు నాలుగు వందల ఇరవై దాకా వస్తుంది.
మీరు లెక్క పెట్టినప్పుడు నిజంగా అంతగానో ఉన్నాయా సార్?
అవును,
ఓకే. అంటే మిగతా వెరైటీస్ ఎట్లున్నాయి? మిగతా వేరే వాళ్ళు
మిగతా వెరైటీ ఒక వంద ఇరవై, ఒక వంద యాభై, అరవై అట్లా వస్తాయి. హజార్ దస్ కానీ హజార్ కానీ అట్లా
ఈ మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు వస్తున్నాయా? ప్రతి గింజని మరి పాలు పోసుకొని ఉంటుందా లేకపోతే తాళ్ళు గింజలు కనిపిస్తున్నాయి? ఎందుకంటే మూడు వందల యాభై వచ్చినప్పుడు మరి అంత ఉంటుందా?
ఉంటుంది కదా, ఉంటుంది.
ఇంకోటి గాలిలు ఎక్కువ వస్తాయి, మరి మూడు వందల యాభై గింజలు ఉన్నప్పుడు బరువు ఎక్కువ అవుతుంది కదా చెట్టుకి, మరి ఆ గాలిలు ఎక్కువ వచ్చినప్పుడు కింద పడుతుందా ఊతమ్మొచ్చు?
మన గంట దొడ్డుగా ఉంటుంది కదా, పడది కదా, బొంగు దొడ్డు ఉంటుంది దీనిది.
బొంగు దొడ్డు ఉంటుంది దీని రకం. మీరు సాగు చేసినటువంటి మీ భూములు ఇక్కడ ఏ రకం భూములు సార్ ఇక్కడ?
మాయే
మరి ఇక్కడ మీ సాగు చేసారు కదా ఇప్పుడు ఈ సిగ్మా అనేది
నాకు రెండు ఎకరాల రెండు ఎకరాలు నల్ల రాగడి ఉంటుంది, ఒక ఎకరన్నర ఎర్ర భూమి ఉంటుంది.
నల్లరేగడ ఎర్ర భూమి ఉంటుంది.
అవును, అవు, రెండిట్లలో సేమ్ ఉంటుంది.
ఇది రెండు దాంట్లో వేస్తే సేమ్ అట్నే ఉందా? అంటే ఏ రకపు నీళ్ళకైనా అనువైన రకం అని చెప్పుకోవచ్చా?
అవును, ఏ భూమికైనా కానీ ఓకే,
అంటే సేమ్ దిగుబడి వస్తుందా? అంటే నల్ల రేగళ్ళు ఎక్కువ వచ్చి ఎర్ర సేమ్ దిగుబడి వస్తుంది.
సేమ్ దిగుబడి వస్తుంది.
అంటే ఏ నేలలో వేసుకున్నా కానీ మనకి సేమ్ ఆశించే దిగుబడులు వస్తాయి అంటారు.
అవును, సేమ్ వస్తుంది. అవునవును.
ఓకే. మరి చివరిగా మీరు సాగు చేస్తున్నారంటారు ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి, అదేవిధంగా మీ చుట్టుపక్కల గ్రామ రైతులు కూడా దాదాపు ఐదు వందలకు పైగానే చుట్టుపక్కల గ్రామాల రైతులు మొత్తం ఇదే రకాన్ని సాగు చేస్తామని చెప్తారు కదా. మరి మన వీడియో చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి ఈ gayathri seeds వారి సిగ్మా పైన మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంది, ఏమని చెప్తారు రైతులకు మీరు?
మేమేమో మేము ఇట్లా పంట పడుతుంది మాకు ఇట్లా ఎక్కువ సంచులు వస్తున్నాయి, హోటల్ కన్నా చాయ్ హోటల్ కన్నా ఎన్నో కూర్చున్న అక్కడ చెప్తాము. ఏం రకం వేసిరంటే మేము పలానా కంపెనీ వేసినాం ఇట్లా ఇట్లా, మాకైతే నలభై నుంచి యాభై బస్తాలు వేసినాము అంటే అరే మాకు మేమే సుగెత్తుంటే చేస్తుంటామని చెప్పుకుంటాము ఇక అట్లా.
ఓకే. అంటే కొత్త రైతులు కూడా ఎవరైనా సాగు చేయాలనుకుంటే చేయొచ్చు అని చెప్తారా?
అవును,
సాగు చేయమని చెప్తారా రైతులకి?
సాగు చేయమని చెప్తాం కదా, ఎక్కువ వెళ్తున్నాయి కదా, వాళ్ళకు సో దృష్టి ఉంటుంది కదా, ఎక్కువ వండితే మంచిగా ఉంటుంది రా అన్నట్లు అట్లా.
అవునవును. ఓకే, ఎవరైనా సాగు చేయొచ్చు అని చెప్తారు.
అవును.
ఇది ఈరోజు ఈ వీడియో మన నిజామాబాద్కు సంబంధించినటువంటి రైతు నర్సయ్య సాగు చేస్తున్నటువంటి ఈ gayathri seeds వారి ఈ సిగ్మా అనేటువంటి ఇంప్రూవ్డ్ ప్యారెటీ వెరైటీ పైన రైతు యొక్క సాగు అనుభవము. దాదాపు ఒక ఎకరాకి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి వస్తుందని చెప్తున్నాడు. ఒక్కొక్క చెట్టు నుంచి దాదాపుగా గింజలు లెక్క పెడుతున్నప్పుడు దాదాపుగా మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల గింజలు గమనించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి గింజ పాలు పోసుకొని మంచి దొడ్డు రకానికి అనువైనటువంటి రకంగా చెప్తున్నాడు ఈ రైతు. చాలామంది రైతులు దొడ్డు రకాన్ని సాగు చేయాలనుకున్న ఆలోచన రైతులకు ఈ సిగ్మా అనేటువంటిది మంచి వెరైటీ అని చెప్పుకోవచ్చు. మరి ఈ విత్తనం ఎవరైనా కావాలనుకుంటే gayathri seeds వారి మొబైల్ నెంబర్స్ మన వీడియో పైన స్క్రోల్ చేస్తున్నాం. కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా సరే పార్సల్ సదుపాయాన్ని ఉపయోగించుకొని మీ ఇంటి దగ్గరకు పంపించే అవకాశం ఉంది. ఎకరానికి రెండు బ్యాగులు వేసుకుంటే సరిపోతుందని చెప్తున్నారు. మరి ఇలాంటి రకాలను సాగు చేసినప్పుడే రైతు వ్యవసాయంలో వరి సాగులలో ఈ వర్షాలకు వాతావరణ పరిస్థితులు ఏ సమయంలో ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి అన్ని సమయాలలో సంవత్సరం పొడవునా అనువైన రకం అని చెప్తున్నారు ఈ సిగ్మా వెరైటీ. మరి ఈ వీడియోలో తీసి తెలుసుకున్నటువంటి రైతు అనుభవాల ప్రకారంగా రైతు సాగు చేయాలనుకుంటే వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్ కాల్ చేసినట్లయితే gayathri seeds కాల్ సెంటర్ వాళ్ళు మీకు మరింత సమాచారం అందజేసే అవకాశం ఉంది. ఇది ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి రైతుకి ఈ వీడియో షేర్ చేయండి. శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్.